అందరికీ నమస్తే, welcome to Srirekha talks. Vinayaka చవితికి పరమాన్నం ప్రసాదం ఇచ్చాను కదా మా ఇంటి దగ్గర ఉన్న గణేష్ మండపానికి. సో నేను ఎలా చేశానో మీతో షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వీడియోలో అని చెప్పాను కదా. సో ఇప్పుడు మీకు అప్డేట్ చేస్తున్నాను. 3/4 కేజీ బియ్యం 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇక్కడ 1 లీటర్ పాలు కూడా మరగపెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఒక గిన్నె పెట్టుకొని అందులో 100 గ్రాములు ఆవు నెయ్యి వేస్తున్నానండి నేనైతే. అంటే 5 to 6 table spoon నెయ్యి అండి. ఆవు నెయ్యి కాకపోతే గేదె నెయ్యి అయినా వేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత బాదం, క్యాష్యూ, కిస్మిస్, కావాలంటే పిస్తా కూడా వేసుకోవచ్చు అండి. ఇవన్నీ ఒక 3 టేబుల్ స్పూన్ క్వాంటిటీలో తీసుకున్నాను. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్గా వచ్చే వరకు లో ఫ్లేమ్ మీదే ఫ్రై చేసుకోవాలి. వీటిని నేను ఉడికించిన అన్నంలో వేసేసాను. అందులోనే 5-6 యాలక్కాయలు కొట్టి వేసేసుకోవాలండి. లేదు అంటే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి అయినా వేసుకోవచ్చు. ఇంకా అదే గిన్నెలోనే మనం ఇక్కడ 3/4 కేజీ రైస్ తీసుకుంటున్నాం కదా, కాబట్టి నేనైతే 650 గ్రామ్స్ బెల్లం తీసుకున్నానండి. హాఫ్ లీటర్ వాటర్ వేసుకుని బెల్లం కరిగే వరకు కలుపుకొని రైస్లో కలిపేసుకోవాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. అయితే నేను పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నానండి, కలపడం కష్టమవుతుందని. ఈ బెల్లం పాకం అందులో వేసేసి కలిపేసుకొని లో ఫ్లేమ్ మీదే 5 నిమిషాలు ఉడకనివ్వాలి. పచ్చకర్పూరం ఒక చిటికెడు వేసి కలిపేసుకోవాలండి. అప్పుడు పరమాన్నం మంచి ఫ్లేవర్ అండ్ గుమగుమలాడే వాసన వస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఇందులో కాచిన పాలు ఉన్నాయి కదా, చల్లార్చినవి, అవి వేసేసి కలిపేసుకోవాలి. అయితే నేను వీడియో తీసేటప్పుడు సేవ్ అవ్వలేదండి వీడియో, అందుకని చూపించలేకపోతున్నాను. ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసి కలిపేసానండి. నైవేద్యానికి పరమాన్నం రెడీ అండి. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో నేను చూపించానండి. తక్కువ క్వాంటిటీలో కావాలంటే ఒక గ్లాసు రైస్ అయితే హాఫ్ గ్లాసు బెల్లం తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. పావు లీటర్ కన్నా కొంచెం ఎక్కువ పాలు తీసుకోండి. పావు టీ స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం, డ్రై నట్స్ మీకు నచ్చినన్ని వేసుకోవచ్చండి. మిగతా ప్రాసెస్ అంతా సేమ్ అండి. మరి మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియచేయండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.